హలో అండి, నేను Dr.Anusha, consultant obstetrician and gynaecologist. రీసెంట్గా కమెంట్ సెక్షన్లో ఎకోజెనిక్ ఫోకై గురించి అడిగారు. సో ఈ వీడియోలో ఎకోజెనిక్ ఇంట్రాకార్డియాక్ ఫోకై గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నార్మల్గా ఈ ఎకోజెనిక్ ఫోకై అనేది సెకండ్ ట్రైమిస్టర్ స్కాన్స్లో మనకు బయటపడుతూ ఉంటుంది. ఈ ఎకోజెనిక్ ఫోకై ఎందుకు వస్తుంది అంటే హార్ట్ యొక్క మజిల్స్లో కొన్నిసార్లు కాల్షియం డిపాజిట్ అయితే అది మనకి స్మాల్ బ్రైట్ స్పాట్ లాగా ఆ స్కాన్లో కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. అది 3 to 5% బేబీస్లో నార్మల్, ఎలాంటి స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ కానీ, హార్ట్ అనామలీస్ కానీ ఆర్ హార్ట్ ఫంక్షన్ని డిక్రీజ్ చేయడం కానీ కనిపించదు. సో ఐసోలేటెడ్ ఎకోజెనిక్ ఫోకై అంటే అదర్ సాఫ్ట్ మార్కర్స్ ఏం లేకుండా ఎకోజెనిక్ ఫోకై ఒక్కటే ఉన్నప్పుడు అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. And it is harmless. నార్మల్గా అది డెలివరీ తర్వాత ఆర్ డెలివరీ వరకు అది చాలా మందిలో రిజాల్వ్ అయిపోతూ ఉంటుంది. దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇఫ్ ఈ ఎకోజెనిక్ ఫోకై అనేది కొన్ని హై రిస్క్ ఇండివిజువల్స్లో, అంటే కొంతమంది 35 అండ్ ఎబో వాళ్ళు pregnancy కన్సీవ్ అయిన వాళ్ళకి high risk of Down syndrome ఉంటుంది. అలాంటి వాళ్ళకి, డౌన్ సిండ్రోమ్ ఉండే ఛాన్సెస్ ఉన్న వాళ్ళకి అసోసియేటెడ్ ఎకోజెనిక్ కార్డియాక్ ఫోకై ఉన్నా ఆర్ అదర్ సాఫ్ట్ మార్కర్స్ ఉన్నా మనం ఫర్దర్ టెస్టింగ్ అనేది వాళ్ళకి అడ్వైస్ చేస్తూ, ఈ ఎకోజెనిక్ ఫోకై అనేది ఐసోలేటెడ్గా ఉండి మనకి రొటీన్గా ఫస్ట్ ట్రైమిస్టర్లో చేసే స్క్రీనింగ్, ఫస్ట్ ట్రైమిస్టర్ స్క్రీనింగ్ అనేది నెగిటివ్ ఉంటే మనం అసలు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఒకవేళ ఈ ఫస్ట్ ట్రైమిస్టర్ స్క్రీనింగ్ ఏమైనా అబ్నార్మల్ ఉండి ఈ ఎకోజెనిక్ ఫోకై ఉండడం or any high risk factors ఉండడం ఆర్ ఈ సాఫ్ట్ మార్కర్స్ ఎకోజెనిక్ ఫోకైతో పాటు అదర్ సాఫ్ట్ మార్కర్స్ ఉన్నప్పుడు ఫర్దర్ టెస్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.